అంజాల జిల్లాలోనే సీసెన్ కూడా అనాదిగా సీసెన్ రాయలసీమ ఉంది కదా రాయలసీమ నుంచి వేడి తీస్తామని ఎవరు చెప్పారు మనకు మా దగ్గర ఏం న్యూస్ లేదు మార్కాపురం జిల్లా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు మన ముఖ్యమంత్రి గారు కూడా మార్కాపురం పోయినప్పుడు జిల్లా మార్కాపురం చేస్తామని ఒక నాలుగు ఐదు కలిపి జిల్లా కేంద్రం చేయాలని ఆలోచన ఉందని చెప్పి చెప్పడం జరిగింది కానీ పేపర్ దొరికితే కానీ జిల్లా రిఆర్గనైజేషన్ వేరే

నెల రోజు నుంచి ఇదిగోం సార్ కొంత సరేనా